మనకి మన ప్రజాస్వామ్యంలో ఇంకో కొత్త వింత జరిగింది. కొత్త వింత ఏంటంటే, మనకి మన RS Praveen Kumar గారు ఉన్నారు కదా, RS Praveen Kumar గారు ఆయన అత్యున్నతమైన పదవిలో ఉండి ఆ పదవి నుంచి రాజీనామా చేసి ఆయన బడుగు బలహీన వర్గాల శ్రేయస్సు కోసం నేను రాజకీయాలలోకి వస్తున్నా అని చెప్పేసి బహుజన సమాజ్వాదీ పార్టీని ఈ తెలంగాణలో ఆయన స్థాపించి తెలంగాణలో ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆయన అసలు పబ్లిక్కి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకుని నాకు అర్థం కాలేదు. ఎందుకంటే మొన్న ఈ వాళ్ళ రాజకీయాలు సరిగా లేవు, ఆ బీఆర్ఎస్ వాళ్ళ కరెక్ట్ లేదు, టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మారింది, వాళ్ళ పద్ధతులు చక్కగా లేవు అని చెప్పి వచ్చిన ఆయన ఇవాళ మళ్ళీ వాళ్ళ దగ్గర పోయి పొత్తు పెట్టుకోవడమే కాకుండా వాళ్ళతోని పొత్తు వద్దన్నందుకు ఆయన వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్గా రాజీనామా చేసిండు. అది దానికి ఓకే, మేము రాజీనామా చేసిండు, చాలా మంచి పని చేసిండు. కానీ ఎందుకు అసలు పబ్లిక్కి ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటుండు? బడుగు బలహీన వర్గాలకి ఆయన ఏం చెప్దాం అనుకుంటుండు? బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఏమన్నా ఏమంటారు శ్రేయస్సు కోసం ఏమన్నా ఆలోచిస్తుండా, లేదంటే ఆయన పర్సనల్ స్వార్థానికి ఏమన్నా ఆలోచిస్తుండా అనేది ఆయననే చెప్పాలి. ఈ ప్రవీణ్ కుమార్ గారిని మేము కోరుతున్నాము విద్యార్థుల రాజకీయ పార్టీ తరఫున, మీరు ఏం చెప్పదలుచుకున్నారో ప్రజలకి మీ మెసేజ్ అనేది చాలా స్పష్టంగా ఇవ్వవలసిందిగా మేము మిమ్మల్ని కోరుతున్నాం సార్. మీ అత్యున్నత పదవిని మీరు వదిలేసి వచ్చినందుకు మీరు అత్యున్నతగా ఏమైనా చేస్తే ప్రజలు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు, లేదంటే ప్రజలు అందరి మర్చిపోయినట్టే మిమ్మల్ని కూడా మర్చిపోతారు, గాలికి వదిలేస్తారు. ఇది మీరు దీనికి ఖచ్చితంగా సమాధానం ఇవ్వాలని మా విద్యార్థి రాజకీయ పార్టీ తరఫున మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము.